రైతు సోదరులకు వందనాలు. ఈ జిల్లేడు బండ రిజర్వాయర్ అనేది నిజానికి వృథాగా పోతున్న జలాలు, పైనుంచి కురిసినటువంటి చెరువుల్లో మరవలు బారినటువంటి జలమంతా వృథాగా పోయి చిత్రావతిలో కలుస్తుండగా, దానికి ముదిగుబ్బ దగ్గర ఒక చిన్నపాటి హాఫ్ టీఎంసీ కంటే ఇంకా తక్కువ ఉన్నటువంటి ఒక చెరువు లాంటి చిన్న రిజర్వాయర్ కడితే కనీసం దాంట్లో స్టోర్ వర్షపు నీరు, దానికి ఏది నదీ జలాలన్నీ కాదు, వర్షపు నీరుతోనైనా కనీసం స్టోర్ అయ్యి చుట్టుపక్కల రైతులకు ఏమైనా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో దాన్ని నిర్మించారు. కదిరి నియోజకవర్గంలో ఉండగా అప్పటికి ఇంకా ధర్మవరం నియోజకవర్గంలో ముదిగుబ్బ మండలం చేరలేదు, అది కదిరి నియోజకవర్గం కింద ఉన్నది. ఆ సమయంలో అక్కడే బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారి చొరవతో అది తయారైంది. తయారైన దాన్ని అది దాని కనీసం అప్పుడప్పుడు 3-4 ఏళ్ళకోసారి వర్షం వచ్చి నిండిపోతూ ఉన్నప్పుడు దాని చుట్టుపక్కల రైతులు ఏదో బాగుపడుతూ ఉండగా దాన్ని ఇంకో పెద్ద ప్రాజెక్టుగా మార్చాలి అనేటువంటి ప్రతిపాదనతో దాన్ని ఆ ప్రతిపాదనలు అప్పటి ధర్మవరం ఎమ్మెల్యే ద్వారా కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ద్వారా ప్రభుత్వానికి చేరుకొని ప్రభుత్వం శాంక్షన్ చేసినట్టుగా పత్రికల్లో వచ్చింది. తర్వాత జీవో ఇచ్చారు గవర్నమెంటు. అది కోరిండేది ఎవరు కోరారనేది తెలియదు. దాన్ని పెద్ద ప్రాజెక్టుగా, మేజర్ ప్రాజెక్టుగా మారిస్తే ధర్మవరం నియోజకవర్గంలోని కొన్ని గ్రామాలకు ఉపయోగపడుతుంది, ఈ ఇతరత్ర ఏ నియోజకవర్గానికి ఉపయోగపడుతూ ఒక బుక్కపట్నం మండలంలోని ప్రాంతాలన్నీ మునుగుతాయి. దాని కింద ప్రయోజనకారులు అయితే ఎవరు లేరు బుక్కపట్నం మండలంలో. దానివల్ల ప్రయోజనం ఉంది ఎవరు, ఎందుకంటే బుక్కపట్నం మండలానికి ఆఖరు ప్రదేశంలో ఉంది అది. దాన్ని ఎవరు ప్రత్యేకంగా డిమాండ్ చేసినట్టుగా కానీ దాని కొరకు పోరాడినట్టుగా ఎవరు ఏమీ లేదు. వాళ్ళంతకు వాళ్ళే దాన్ని పెద్దదిగా మార్చి దాని ఎగువన ఉన్నటువంటి మరాలనే రిజర్వాయర్ నుంచి కృష్ణా జలాలు కనుక తీసుకుంటే ఇంకా ఉపయోగపడతాయి ధర్మవరం నియోజకవర్గంలో కొన్ని గ్రామాలకు అని చెప్పి అప్పటి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అప్పుడు ఎమ్మెల్యే, ఆయన ప్రణాళిక కావచ్చు, ఆయన ఇంజనీర్ల చేత ఎస్టిమేషన్ తయారు చేయించి పంపించారు. సరే, వాళ్ళు వాళ్ళ ప్రభుత్వంలోనే వర్క్ స్టార్ట్ అయింది. అంతా మట్టి వర్కే. అంతకుముందు ఉన్నటువంటి అర్ధ టీఎంసీని 2.5 68 2.7 టీఎంసీల వరకు తీసుకెళ్తాము అని పెంచుతున్నామని చెప్పి జీవోలో 680 కోట్ల రూపాయలు అవుతుంది భూసేకరణకు మరియు దీని నిర్మాణానికి అన్నారు. ఎక్కడ ఏ సిమెంట్ వరకు లేదు అందులో. టోటల్గా అన్నీ కూడా అంతా మట్టితో పెద్ద కట్ట లాంటిది, పెద్ద డ్యామ్ లాంటిది తయారు చేయడం, చాలా ఎత్తుతో. చాలా ఎత్తుతో అంటే పర్వాలేదు కానీ చాలా వెడల్పుతో చేశారు ఆ కట్టంతా క్రికెట్ మైదానంలాగా. మరి ఏ నిపుణులు చెప్పారో తెలియదు మాకు. ఆ విధంగా తయారు చేసినటువంటి ఆ డ్యాము పూర్తి కాకుండానే ఆపేశారు. ప్రభుత్వం మారింది కాబట్టి అతను చేసిన వరకు సొమ్ము తీసుకొని బిల్లులు పూర్తి చేయించుకొని గత ప్రభుత్వ హయాంలోనే వెళ్ళిపోయారు. సరే, ఇప్పుడు ఆ దుస్థితి ఏమిటి? అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎందుకోసం పెట్టినట్టు? ఏ ఖర్చు పెట్టైనా ఏ ప్రాజెక్ట్ అయినా మొదలు పెట్టారంటే కనీసం ఎవరైనా ఏ ప్రభుత్వమైనా మొదలు పెట్టాడని కనీసం దాన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత తదుపరి ప్రభుత్వానికి. తదుపరి ప్రభుత్వం దాన్ని పట్టించుకొని కనీసం దాన్ని పూర్తి చేస్తే రైతుకు ఉపయోగం కదా. ఒకవేళ వాళ్ళు చెప్పినట్టుగా దాన్ని అంతకుముందున్న కెపాసిటీ కంటే ఐదింతలు 2.7 టీఎంసీలు అంటే బుక్కపట్నం చెరువు 0.65 టీఎంసీలు అంటే దానికి 5 రెట్లు, ఇది 4 రెట్లు, దాదాపు 4 రెట్లు పెద్దదిగా దీన్ని చేయాలని అనుకున్నప్పుడు దానికి ఆ ప్రతిపాదన ప్రకారం డబ్బులు కేటాయించినప్పుడు మరి రైతులకు పరిహారం చేయించి తొందరగా పూర్తి చేస్తే అదేమి సిమెంట్ వర్కులు ఉన్నటువంటి నాగార్జున సాగర్ లాంటిది కాదు కదా. చిన్న minor irrigation project, total earth work, అంతా మట్టి వర్కే, గ్రావెల్ పోయడము, దానికి అవతల ఇవతల రాతి కట్టడ, రాతితో పరచడం, రాళ్ళు పరచడం, అంటే అలలకు వర్షానికి కొట్టుకుపోకుండా ఉండడానికి. మరి ఆ చిన్న వర్కుని ఎందుకు మళ్ళీ ఎందుకు దాని మీద ఒక సదస్సు జరిపారు? దానికి మంత్రి, ధర్మవరం నియోజకవర్గం ఇన్ఛార్జి అయినటువంటి పరిటాల శ్రీరామ్, పుట్టపర్తి శాసనసభ్యురాలైనటువంటి పల్లె సింధూర మరియు ధర్మవరం నియోజకవర్గం ప్రస్తుతంలో మంత్రిగా ఉన్నటువంటి ఆయన, వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళకి కనీసం ఎవరికైనా రైతుకు సంబంధించినటువంటి అంశాల పట్ల, వ్యవసాయం పట్ల, నీటిపారుదల పట్ల ఏదైనా అవగాహన ఉందా లేదా అనేది మాకైతే తెలియదు.
మరి వాళ్ళు ఏదైనా కానీ మొత్తం మీద ఇంత డబ్బు ప్రజాధనం కదా, ప్రజాధనాన్ని వెచ్చించి చేశారు. ఆ నిర్మాణమైన ప్రజాధనంతో చేశారు కాబట్టి ప్రజాధనం వృధా కాకూడదు అనేటట్లుంటే ప్రజాధనంతో చేసినటువంటి ఆ ప్రాజెక్టు మూలన పడకుండా మిగిలిన పనులు పూర్తి చేయించి అది వినియోగం లేక తెస్తే కొంతమంది రైతులు ఉపయోగపడతారు కదా, రైతులకు అది ఉపయోగపడుతుంది కదా. ఈ చర్యలు ఏమీ చేయకపోతే ఎలాగా, ఎందుకోసం స్టార్ట్ చేస్తున్నట్టు? కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది, మీరు చేయాల్సింది ఏంటంటే దాని మీద కనీసం ప్రభుత్వం ఇంత ధనం ఒక్కొక్కరు వచ్చి వాళ్ళ వాళ్ళ మదిలో ఉన్న స్కీముల కోసం ఖర్చు పెట్టి దాన్ని పూర్తి చేయకుండా అట్లా వదిలేసిపోతుంటే ఎన్ని సంవత్సరాలు ఈ విధంగా ప్రజాధనం వృధా అయిపోతుంది. ఇదే విధంగా ప్రజలు బాగుపడకపోయినప్పటికీ ప్రజలు కట్టిన పన్నుల్లోంచి వచ్చిన డబ్బు ఎంత వేస్ట్ అవుతుంది, రైతులు బాగుపడినట్లేదు, ఎవరి కోసం మరి అదంతా నిర్మాణం జరిగినట్టు. కాబట్టి దీని మీద ఒక నిర్ణయం తీసుకొని బాధ్యతాయుతమైనటువంటి ప్రజాప్రతినిధులు, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకొని దాన్ని పూర్తి చేయాలి. పూర్తి చేసి రైతులకు ఎవరికైనా ఉపయోగపడినాయి. ఈ మండలం ఆ నియోజకవర్గం అనే భేదం లేదు, రైతులు ఎవరైనా రైతులే, వాళ్ళకు ఉపయోగపడేలా మారుస్తారని కోరుకుంటూ వందనాలు.